Welcome to MASS TV. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. వాతావరణం పూర్తిగా కలుషితం మారుతున్న ప్రస్తుత తరుణంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జేఎన్టీయూ యూకేలో వనమహోత్సవం సందర్భంగా జేఎన్టీ యూకే కళాశాలలో మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. ఎక్కువ ఆక్సిజన్ అందించే రాగి, వేప, మారేడు, నేరేడు వంటి చెట్లను నాటాలని కోరారు. కాకినాడ జిల్లాలో పార్కులు, బహిరంగ ప్రదేశాల్లో మొక్కలు నాటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన, అసిస్టెంట్ ఫారెస్ట్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 ఒకసారి ఇలా చూడండి సార్. ఇలా తీసుకోండి తీసుకోండి మేడం గారు, మేడం గారు మీరు అడిగి అక్కడ మేడం గారి దగ్గర వెళ్ళండి. అది ఎవరెవడు చాలు మేడం, ఒకసారి ఇలా చూడండి మేడం. మేడం గారు ఇలా చూడండి మేడం, జస్ట్ వన్ గారు ఇలా చూడండి sir.
Planting. All of you, please give him big applause. All of you.
Sir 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 అదే.
నేను ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంట, బయట అన్ని చోట్ల మొక్కలు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నైట్ పడుతుందా? చెప్పేదరా.
Present here to take stringent action to mitigate plastic waste, which poses a constant threat to the environment. In our school, we make eco bricks for safe disposal of plastic waste. We collect all the plastic waste from our neighborhood and stuff them tightly into plastic bottles. We then use these eco bricks for beautification of school garden. So, I would like to
పెద్దలు అందరికీ నమస్కారము. అలాగే ఇక్కడ వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ వన మహోత్సవం కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్య థీమ్ ఏంటంటే, వన మహోత్సవం అనేది మొక్కలు నాటాలి, పచ్చదనాన్ని పెంచాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న మన గ్రీన్ కవర్ అనేది మనకి 29.3%గానే ఉంది. కానీ నేషనల్ ఫారెస్ట్ పాలసీ ప్రకారం మనకి 33% అనేది ఉండాలి. కాకపోతే మన దగ్గర ఫారెస్ట్ ఏరియా వచ్చేసి 22.9% ఉంది. అలాగే outside the forest area వచ్చేసి మనకి 6.5% ఉండడం జరిగింది. సో మనము పచ్చదనం, పర్యావరణం అంతా మనం పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటే 33% అనేది మన రాష్ట్రంలో మన రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణానికి అంత 33% ఫారెస్ట్ ఏరియా అనేది ఉండాల్సిన అవసరం ఉంది. కాదు, అంత లేదు కాబట్టి ఈ వన మహోత్సవం కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. 2016లో మిషన్ హరిత ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాని ద్వారా వన మహోత్సవం, అలాగే ప్రకృతి పిలుస్తుంది. వన మహోత్సవం ద్వారా మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచడము, ప్రకృతి పిలుస్తుంది ద్వారా అందరి మధ్య అవేర్నెస్, ప్రజల్లో అవగాహన కలిగించడము, మొక్కలు ఎందుకు నాటాలి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, మనకు పర్యావరణానికి కలిగే ఏంటి ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మనము చూస్తుంటే స్టేట్ లెవెల్లో గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది నర్సారావుపేట పల్నాడు జిల్లాలో. అలాగే ప్రతి జిల్లాలో కూడాను ఈ వనమహోత్సవం కార్యక్రమాన్ని టేకప్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మనం ప్రతి సంవత్సరం ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అదే కాక పర్యావరణ దినోత్సవం జూన్ 5, 2024న బాగా తీసుకురాగలగాలి. మనం విద్యార్థులు ఈరోజు విద్యార్థులు అనేవాళ్ళు ఇవాళ పౌరులు, రేపు ఇవాళ మీరే బాలలు, రేపు పౌరులు అవుతారు. సో మీ నుంచే ఈ ఇనిషియేషన్ అనేది తీసుకొని అవేర్నెస్ అనేది అందరిలో కలిగించి మనకు పర్యావరణాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటున్నాను. దానికి మన
And every time I come to colleges, it feels like we can connect well. అంటే స్కూల్స్కి వెళ్ళినా అంత you will not connect, అంటే ఏజ్ గ్రూప్ డిఫరెన్స్ ఉండడం వల్ల. But colleges are something where ఇందాక వాళ్ళు వచ్చినప్పుడు exactly we used to do this. మేము కాలేజ్లో ఉన్నప్పుడు అంటే we used to in Hindi, అంటే నేను వేరే చోట చదివాను, so used to in Hindi. So it's such a beautiful feeling to see all of you, first thing. And second thing, ఇలాంటి మీటింగ్స్ పెట్టినప్పుడు ఎందుకు వస్తున్నామో సగం మందికి మీకు తెలిసి ఉండదు, I think, I'm sure. So సగం మందికి ఎందుకు తెలిసి ఉండదు అండ్ సగం మంది ఎప్పుడు బయటకు వెళ్ళాలని ఉంటాం. But I understand that feeling, but this an important program, and all said and done, after long time ఒక లార్జ్ స్కేల్లో ఇలా చేస్తున్నప్పుడు it's back after maybe ఒక 10 years or 5 years to colleges. మీరు ఏదైనా ఇలాంటి ప్లాంటేషన్ చేసినప్పుడు as a group, especially you'll all have some friends group కదా, ఒక 10 మంది అట్లా మేము అది చేసామనో లేకపోతే I remember last time VC గారు వచ్చినప్పుడు he was showing some tree, I think which was put up 100 years old అలాగా. So it's a nice memory అంటే today, and lot of my friends also studied here. అంటే ఇప్పుడు కాదు, almost 10-15 years back. So ఇక్కడ నాకు సీట్ రాలేదు అప్పట్లో. So I know the value of this college. You're all very lucky to be here, and I'm sure you'll have a great future, and thank you so much for having us here. Thank you.